Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బోరుగాంలో ఓ వినూత్నమైన ఘటన జరిగింది. ప్రతి ఒక్కరూ విని ఆనందించాలి. మానవత్వం మట్టి కలిసిపోతుంది, అభిమానాలు లేవు, ఎటువంటి గౌరవాలు లేవు, చిన్న పెద్ద తేడా లేదు అని ప్రస్తుతం చాలామంది పెద్దలు మందపడుతుంటారు. అయితే ఈరోజు ఈ బోరుగాంలో జరిగిన ఘటన వారికి ఖచ్చితంగా ఊరటనిస్తుందని బీఆర్ నైన్ టీవీ భావిస్తుంది. ఆ ఘటన వివరాల్లోకి వెళ్తే, గేదెల జోగారావు గతంలో టెక్కలి పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆయన ఆ గ్రామంలో ఉన్నటువంటి ముప్పై వృద్ధ దంపతులకు, అరవై సంవత్సరాలు నిండిన వృద్ధ దంపతులందరినీ ఒక చోటు చేర్చి వారికి అందరికీ పూలమాలలతో మరియు స్వీట్లు పంచిపెట్టి వారికి శుభాభినందన తెలియజేసిన ఘటన జరిగింది. ఈ రోజుల్లో వృద్ధులను పక్కకు నెట్టి వారి స్థానంలో యువకులు ఆస్తి కోసం కావచ్చు, దేనికోసం కావచ్చు ఆక్రమించుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన చేసిన కార్యక్రమం చాలా శ్లాఘనీయం మరియు ప్రశంసనీయమని గ్రామస్తులందరూ ఆయన్ని వేణోల పొడుగుతూ ఆయన పట్ల అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వృద్ధ దంపతులు అందరినీ దుశాలువ కప్పి స్వీట్లు పంచిపెట్టి వారితో ఆశీర్వాదం పొందిన మధురమైన ఘటన ఆ గ్రామంలో జరిగింది. ఆ సందర్భంగా ఆ గ్రామ పెద్దలు బీఆర్ నైన్ టీవీతో ముచ్చటించారు. వారితో ఫేస్ టు ఫేస్. ఈ సందర్భంగా ఆ గ్రామ పెద్ద గేదెల అఖిలేశ్వర రెడ్డి సుజాత దంపతులకు ఆ గ్రామస్తులందరూ ఏకమై సన్మానం చేయడం మరో విచిత్రమైన ఘటన.
న్యూస్ రిపోర్టర్ చిన్నబాబు. జోగారావు గారు, ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఏ కార్యక్రమం కూడా వినాయక చవితినప్పుడు అన్నదానాలు, వస్త్రదానాలు, మరి ధన రూపంగా అంతా సాయం చేస్తుంటారు.
కొద్దిగా దూరంగా.
మీ మనసులో ఈ సన్మాన గ్రహీతలకు అరవై సంవత్సరాలు దాటిన వారికి అరవై సంవత్సరాలు దాటిన వారికి మీ మనసులో సన్మానం చేయాలని ఎలాగా మీ అభిప్రాయం కలిగింది?
ఇప్పుడు ప్రజెంట్ అండి, నాకు తెలిసి నాకు ఇంచుమించు యాభై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈనాటి వరకు మన గ్రామాల్లో కాదు, పట్టణాల్లో కూడా లేదు, ఎక్కడైనా ఇది ఏదైనా లేదు. కాకపోతే నా మనసులో ఎందుకు పుట్టిందంటే, భవిష్యత్తులో వాళ్ళ పెద్దోళ్ళు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు భార్యాభర్తలతో ఈవేళ వరకు జీవించి ఉన్నారు కాబట్టి వాళ్ళని సన్మానం చెయ్యాలా అని నా బాధ్యత.
వెనక్కి వినిపించ.
మా కమిటీ వాళ్ళకి చెప్పారు. కమిటీ వాళ్ళకి చెప్తే కమిటీ వాళ్ళు ఏం చేశారంటే మేము కూడా సహకరిస్తాము అని చెప్పారు. వాళ్ళందరూ కూడా సహకారాలతో మేము ఇది చేయడానికి కారణం, మళ్ళీ భవిష్యత్తులో ఈ వేళ ఉండేవాడు రేపు ఉండొచ్చు, రేపు ఉండేవాడు ఎల్లుండి ఉండకపోవచ్చు, అనేక కారణాలు ఉన్నాయి. ఈ గొప్ప అవకాశం ఒక్కసారి సద్వినియోగం చేసుకోవాలనే నా కోరిక పుట్టి మా కమిటీ బాబాయ్ గారి కమిటీ అబ్బాయిల్ని యూత్ని సంప్రదిస్తే వాళ్ళు అన్ని సహాయ సహకారాలు అందించారు. ఈ విధంగా మరి ఇది ఎప్పుడు జరుగుతుందో లేదో కానీ నా టైంలో నేను మా విఘ్నేశ్వర తరపున ఇది జరిపించడానికి ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. అందరూ గౌరవించి
మరి ఎప్పుడు కూడా మీ తల్లిదండ్రులు కూడా చేసే అర్హత కూడా మీరు పొందలేదు.
పొందలేదు.
ఇప్పుడు ఈ గ్రామంలో, ఈ శ్రీకాకుళం జిల్లా టెక్కలి టెక్కలి మండలం బోరగాం గ్రామంలో ఈ సుమారు ముప్పై కుటుంబాలు మీరే తల్లిదండ్రులుగా భావించుకోవాలని, మీ ఆశ కలగాలని ఈ భగవంతుడి తరఫున వేడుకుంటున్నాను.
Thank you.
దీనిపై మరి ఏదైనా ప్రత్యేక ముఖ్యమైన విషయాలు చెప్పగలుగుతున్నారా?
ముఖ్య ఉద్దేశం అంటే ఈ రోజు ఏంటంటే ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి మరి ఒక్కరు మరీ ముందుకు వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ జనరేషన్ మళ్ళీ ఒక రెండు సంవత్సరాల తర్వాత మరొక సంవత్సరం తర్వాత అరవై అరవై ఐదు ఏళ్ళు ఉంటారు. ఇంకా మేము కొంతమంది మర్చిపోయి ఉండొచ్చు. వాళ్ళు కూడా ఇది నేర్చుకొని ప్రజలకి అంటే భార్యాభర్త దంపతుల్ని ఉత్సాహపరచడానికి భవిష్యత్తులో మరి ఇల్లు కూడా పిల్లలందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను.
గేదెల జోగారావు ఎన్నో సేవలు ప్రజలకు అందించారు. నీతి నిజాయితీగానే కరెక్ట్గా మాట్లాడే వ్యక్తి, పట్టుదల వ్యక్తి. కాబట్టి ఆయన మన గ్రామంలో ఎన్నడూ లేని విధంగా ఒక వయోవృద్ధులకి సీనియర్ సిటిజన్ కార్యక్రమం సీనియర్ సిటిజన్ కార్యక్రమం పెట్టలేదు.
ఆధ్యాత్మికంగా
మరి దంపతులకి ఏకం చేస్తే ఆనందిస్తారు. వాళ్ళ జీవితంలో ఇలా కార్యక్రమం వాళ్ళు పొందారో లేదు కానీ ఇప్పుడైనా పొందుతారని ఒక ఉద్దేశంతో మరి మన గ్రామంలో ఎందరోని అందరికి నేను వాళ్ళ కోసం నా వంతు పెట్టుబడి పెట్టి వాళ్ళకి సన్మాన సత్కారాలు కూడా చేద్దామని కమిటీ వారి దగ్గరికి వచ్చారు. కమిటీ వారితో ఆలోచిస్తే అందరూ అందరూ సహాయం చేస్తాము, మీరు రండి, మీరు నిలబడండి అని మాట ఇచ్చారు. ఆ మాటకి ఎంతకంటే నైట్ అనుకుని ఉదయానికి జరిగే ఈ కార్యక్రమము. మరి దంపతులు ఆనందిస్తే ఆ ఆనందం చూసి మనం కూడా ఆనందిస్తాము.
ఇప్పుడైనా మిమ్మల్ని సెకండ్ గారు వంద రూపాయలు ఇచ్చి అందజేశారండి.
కానీ మన ఊర్లో ఇదే ఫస్ట్ చేయడం. అయితే నాకు ఎప్పుడో మనసులో ఉంది, ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు మాత్రం ఈ కార్యక్రమం నా కల నెరవేరింది. వాళ్ళకి సన్మానించడమని ఆయన మనసు చెప్పారు. మరి నేను ఈ గ్రామంలో ఈ వీధిలో జన్మించాను.
మా తాత ముత్తాత నుండి కూడా ఈ గ్రామంలోనే గ్రామ పెద్దలుగా, సేవకులుగా, పెద్ద రైతులుగా, మంచి దీనిగా మేము ఇక్కడ జన్మించాం కాబట్టి ఈ వీధిలో నాకు చాలా వీధిపై విశ్వాసం ఉంది. నేను కొద్దిగా దూరం వెళ్ళినా సరే ఈ గ్రామంలో మొట్టమొదటి ఇక్కడ విఘ్నేశ్వర పూజ మేము జనపద మల్లేషు, ఎవరు గేరు చిన్నబాబు, లింగరాజు, జోగారావు, ఒక ఐదుగురు ఆరుగురు మేమే కార్యక్రమం ప్రారంభించాము. కొన్నాళ్ళు చేసిన తర్వాత అప్పుడు పాత రోజులు కాబట్టి ఇటువంటి వెళ్ళిపోయి వదిలి మళ్ళీ మేమే ప్రారంభించాము.
జరిగింది. జనపన గణ గేదె గణపతి రెడ్డి ఒక రెండు వందల రూపాయలు అందించండి.
మళ్ళీ మంచి ఒక ప్రారంభం దశ తీసుకొస్తామా, ఇలా కార్యక్రమం చేస్తే ఉత్తరోత్తము యూత్ చేస్తారు, కొంతకాలం ఇలా జరుగుతుంది అనే ఉద్దేశంతో చేసామని ఆయన చేశారు.
మన సెంట్రల్ మేస్త్రి గేదెల మధుసూదన్ రెడ్డి ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు తెచ్చి అందించండి.
ఆయనకి మా యొక్క కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం ఎవరు కూడా చేయలేదు, చేసినందుకు మనం పదే పదే కృతజ్ఞత చెప్తున్నాం.
ఈ గ్రామ పిఎస్సి అధ్యక్షులు గేదెల జోగారావుకి గ్రామం తరఫున బీఆర్ న్యూస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వీట్ స్వీట్ తినబెట్టండి, స్వీట్ తినబెట్టండి, స్వీట్ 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 మేము గౌరవిస్తున్నాం, మేము గౌరవిస్తున్నాం. మరి ఎర్రంరెడ్డి గారికి కాంతమ్మ గారు పెద్ద పెద్ద మనుషులకి అయ్యా ఫోటో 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 మరి అయ్యా ఎర్రంరెడ్డి గారు కాంతమ్మ గారు దంపతులకు సన్మానించబడ్డారు. వాళ్ళ ఆయుర ఆయురారోగ్యం బాగుంటుందని విఘ్నేశ్వర స్వామిని కోరుచున్నాం. అయ్యా ఒకరోజు నువ్వు మాట తోడమ్మ దంపతులకు సత్కరించబడుతున్నారు. కమిటీ వారు సో కమిటీ వారి సహకారంతో, పెద్దల సహకారంతో ఈ కార్యక్రమం జరపబడుతుంది. స్వామి సుఖోబిల దాదారావు స్వామి ఋషి నీ మొక్కుపై గేడు లక్ష్మారావు తోడమ్మ వాళ్ళందరినీ వారిని మేమందరం గౌరవిస్తున్నాం. అయ్యా గేదె చూడనారంతో సత్కరించబడ్డారు, అందించారు. ఉత్తమ దంపతులకు అందరు చేపలు కొట్టండి. జీవిస్తున్నారు. భార్యాభర్తలకి కమిటీ వారు జోగారావు సన్మానిస్తున్నారు. కాబట్టి వారు ఆయురారోగ్యంలో విఘ్నేశ్వర స్వామి చూడాలని, వాళ్ళ ఆయురారోగ్యం ఉండాలని కోరుతున్నాము, వాళ్ళ ఆశీస్సులు అందుకుండాలని కోరుతున్నాము. అలాగే దారపు రాజాన పద్మావతి దంపతులు వారికి
తినబెట్టు, ఉండు, నీకు పెట్టమ్మా, నీకు పెట్టే, నీకు పెట్టే, నీకు పెట్టు.
ఇప్పుడు పెళ్ళయింది.
ధన్యవాదాలు.
మరి
దారపు గురుమూర్తి గారు, పార్వతి గారు మేము భావిస్తున్నాం.
వీళ్ళంతా కరెంట్ వెళ్ళిపోయిందా? అయ్యా, ఈరోజు గ్రామానికి విచ్చేసిన గౌరవ పెద్దలు వాళ్ళు వాళ్ళంతా యాక్చువల్గా అయితే అటువంటి
వాయిస్ మెసేజ్ వాయిస్ వాయిస్ మెసేజ్ పెడతాడా? వాయిస్ మెసేజ్ పెడతాడా?
మన పంచాయతీకి చాలా అదృష్టకరం. ఈ రోజుతో ఈ లాస్ట్ ముప్పై గంటతో మన ఈ కార్యక్రమాన్ని చాలా సరదాగా చాలా ఆనందకరంగా ఈ ముప్పై మంది జంటలతో ముప్పై
వదిలేరు మా
స్వీట్ స్వీటీ స్వీటీ పెద్దలు పూజలు గౌరవనీయులైన పెద్దలందరికీ గౌరవించడం జరిగింది. అందులో భాగంగా ఎర్రగిరెడ్డి గారు కూడా ఉన్నారు. వచ్చారు కాబట్టి వారికి గౌరవిస్తున్నాం, సత్కరిస్తున్నాం. అలా అలా తిను, నువ్వు నువ్వు పెట్టండి, తినేసి పెట్టండి, కొంచెం తిను, కొంచెం తిను. అలా
చందు వెళ్ళమ్మా,
పెద్దలు పూజలు గౌరవనీయులైన వారిని మనం సత్కరించాం కాబట్టి అరవై ఐదేళ్ళు సీనియర్ సిటిజన్స్ కార్యక్రమంలో ఎంపికైనందుకు ధన్యవాదములు.
సైడ్ లాగమ్మా,
వారిని మనం సత్కరించాం. కార్యక్రమంలో ఆరోగ్యం చక్కగా ఉండాలని శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు పొందుతారని కోరుచున్నాం.
కొద్ది సైడ్ లాగన్నా, కొద్ది సైడు చూడమ్మా చందు, చిన్న కొద్ది సైడు, గీత ముందురమ్మా, నోరు మీరాలండ.
అయ్యా, అన్నదాన కార్యక్రమానికి.